ఫ్రెండ్స్, నేను మీ ఫార్మింగ్ బాయ్ రామ్. ఈరోజు చెట్లు నాటుతున్నా. ట్రాక్టర్లో మొత్తం మన్ను గిన్ను చెట్లు గిట్లు అన్నీ వేసినాం. సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా చెట్లు చిన్న చిన్నవి, ఆ చెట్లు నాటాలి ఈరోజు. ట్రాక్టర్ అయితే పోతుంది. ఎవరు? చెట్లు అయితే నాటేస్తున్నాం. ట్రాక్టర్ ఫుల్ లోడ్ చేసినాం. లోడ్ చేసేసి మొత్తం చెట్లు, దానికి కట్ట గిట్ట మొత్తం అన్నీ అయితే పెట్టేసినాం. ఇప్పుడు ఏంది లేదు, పోయి నాటాలి మనం. ఫోన్ చేసినప్పుడు కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, చెట్లకి ఎరమన్నది.
అయిపోయినా?
ఓపా, గుద్దింటి వేళ, చాలా గుద్దింటి.
దాకంటే రకం పెడతాలే. ఏ షాడల్ నెత్తడా? షేర్ ఎత్తుకుంటలేను, ఫోన్ చేయదే.
ఒడి, ఒడి, ఒడి.
అంటే వస్తారు. ఏ, దారం చూసుకో, దారం చూసుకో. దారం చూసుకో.
కాబట్టి ఇక్కడ రాడంటే నాకు తెలుసురా. సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రోజా పూల చెట్లు నాటుతున్నాం. ఎరువు, ఎర్రమన్ను ఈ బాక్స్లో అయితే నింపాలి. ఇక్కడ సైడ్ పెట్టినాం కదా, అయితే నింపాలి. మొత్తం వర్క్ చేయాల్సి ఉంది ఈరోజు అయితే. మొత్తం ఇవన్నీ చెట్లు పెట్టేసినాం. చెట్లు, లవంగాల చెట్లు, ఇంకా రోజా పూల చెట్లు, వేరే రకమైన చెట్లు పెట్టినాం.
కొబ్బరి దారం కూడా చూసుకోమమ్మా. కాదా, పైన అక్కడ సైడ్ చూసుకో.
సన్న కదా పడవ అనరా. దియా హోరామే. ఎండ కొడుతుంది, ఎట్లా కొడతావు అనగా?
లేకపోతే ఫోన్ ఇడిచిపెట్టి పని చేస్తావా, ఏం మగలు చేస్తావా? ఏమని చెప్తే చెవులకు పడుతుందా లేదా? ఏమని చెప్తే?
గులాబీ సెట్ కంప్లీట్.
ఏం బావా?